శ్రీ గురు చరిత్ర అధ్యాయం ఐదు శ్రీ గణేషాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ శ్రీగురిని మహిమ విని భక్తి కలిగి ఆయన మహిమ గురించి చింతన చేస్తూ ఆయన దర్శనం కోసం తప్పిస్తున్న నామధారకుడికి మొదట స్వప్న దర్శనము తర్వాత అవధూత ప్రత్యక్ష దర్శనము కలుగుతాయి ఇది నిర్దిష్టమైన పద్ధతి రాజు సుమతి కూడా దత్తమయమ తెలిసి ఆయన భక్తులై అతిథులను ఆయన రూపంగా భావించి సేవిస్తుండగా స్వామి భిక్ష రూపంలో మొదట దర్శనమిచ్చి అనుగ్రహిస్తారు తపస్వి అయిన ఆత్రి మహర్షి కూడా దత్తస్వామి మొదట ధ్యానంలో దర్శనమిచ్చి అటు తర్వాతనే మానవాకృతిలో అతిథులుగా ఆశ్రమానికి వచ్చినట్లు పదహారు దత్తావతారాల వృత్తాంతంలో దత్త భాగవతంలో ఉన్నది ఆధునిక యుగంలో కూడా శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి అనుభవము అలానే ఉన్నది శ్రీ సాయిబాబా అక్కలకోట స్వామి చరిత్రల్లో కూడా శ్రీ గురు చరిత్ర శ్రీ గురు గీత పారాయణ చేసే ఎందరికో మొదట ఆ మహానీయుల స్వప్న దర్శనమిచ్చి అటు తర్వాత వారికి ప్రత్యక్ష దర్శనం లభించడం చూడవచ్చు పారాయణ వలన ముముక్షత్వము దైవి సంపద సద్గురు దర్శనాభిలాష మొదట తీవ్రతరమై సేవించుకోగల సంస్కారం కూడా హృదయానికి కలుగుతుంది ఈ నిర్దిష్టమైన పద్ధతి విడచి మనకై మనమే సద్గురువు కోసం అన్వేషిస్తే కలి వైపరీత్యం వలన కపట సద్గురువుల బారిన పడటం తథ్యం ఒక మహానీయుడు చెప్పినట్లు మనం అగ్నులం కనుక మన నిర్ణయం ఆ విషయంలో కూడా లోపభూహిష్టంగా ఉండి తీరుతుంది దత్తానుగ్రహం నామధారక శర్మకు సిద్ధుని దర్శనంగా మాత్రమే కాక ఆయన నిత్యము చదువుకునే శ్రీగురు చరిత్ర గ్రంథం రూపంలోని అందుండి గురులీలలు శ్రవణం చేసి భాగ్యంగానూ లభించింది ప్రత్యక్షంగా శ్రీగురుని సేవించిన సిద్ధుడు వ్రాసినది గనక ఆ గ్రంథం యథార్థంగా దాని రూపంలో పారాయణ సమయంలో సిద్ధుడే మనకది చెప్పినట్లవుతుంది కనుక తగిన శ్రద్ధతో పారాయణ చేయాలి నామధారకుడు మహానుభావ భగవంతుడు కలియుగంలో కూడా రెండుసార్లు అవతరించారంటిరి కదా వాటిని వివరించండి అన్నాడు అతని శ్రద్ధాభక్తులకు సంతోషించి సిద్ధుడిలా చెప్పాడు మంచిది ఆ కథలు వినడం వలన నీకెంత ప్రయోజనమో అవి చెప్పడం వలన నాకు అలాంటి ప్రయోజనమే కలుగుతుంది కనుక చెబుతాను శ్రద్ధగా విను ధర్మాన్ని ధర్మాత్ములను రక్షించి దుష్టుల దౌష్టాన్ని రూపమాపడానికే భగవంతుడు తన లీలల చేత మన మానవ రూపంలో అవతరిస్తుంటాడు ఈ కలయుగంలో కూడా అలానే ఇప్పుడు మనం కూర్చున్న గంధర్వపురానికి తూర్పు దిక్కున దూరంగా పవిత్ర గోదావరి సమీపంలో ఉన్న పిఠాపురం అనే అగ్రహారంలో ఆయన అవతరించారు పిఠాపురంలో అప్పలరాజు శర్మ సుమతి అనే పుణ్య దంపతులు ఉండేవారు వారు బ్రాహ్మణులు అపస్తంభ శాఖకు చెందినవారు భక్తులు వారికి ఎందరో పిల్లలు పుట్టారు గాని అందరూ చనిపోగా ఇద్దరు మాత్రమే బ్రతికారు వారిలో ఒకడు కుంటివాడు మరొకడు గుడ్డివాడు తర్వాత కూడా ఇద్దరు పిల్లలు పుట్టి చనిపోయారు నిత్యము భిక్షకై వచ్చేవారిని శ్రీదత్త రూపాలుగా భావించి వారు భిక్ష సమర్పించేవారు ఒక అమావాస్య నాడు వారింట్లో బ్రాహ్మణులను పిలిచి శ్రాద్ధ కర్మ ప్రారంభించారు అలాంటి రోజున బ్రాహ్మణ భోక్తలు భోజనం చేయకముందు మరెవ్వరూ భోజనం చేయరాదని శాస్త్రం కానీ ఆనాడు బ్రాహ్మణులకు భోజనం వడ్డించకముందే వారింటికి దండక మండలు దారి అయిన ఒక సన్యాసి వచ్చి భిక్ష కోరాడు శ్రాద్ధ కలాపంలో నిమగ్నుడై ఉన్న ఇంటి యజమానికి సంగతి తెలియదు ఇల్లాలైన సుమతి ఆ వచ్చిన సంయమీంద్రుడు శ్రాద్ధభోక్త అయిన పరమేశ్వరుడేనని తమ కులదైవమైన శ్రీ దత్తాత్రేయుడనని విశ్వసించి ఆయనకు భిక్ష ఇచ్చింది ఆమె భక్తి విశ్వాసాలకు సంప్రితుడైన ఆ యతీంద్రుడు యథార్థమైన తన దత్తాత్రేయ స్వరూపంలో దర్శనమిచ్చారు నామధారక అప్పటి ఆ స్వామిని చూడటానికి వేయు కనులు చాలవు వర్ణించడానికి ఎన్ని వేల నాలుకలైనా సరిపోవు రెండు చేతులలో శంఖచక్రాలు రెండు చేతులలో డమరు త్రిశూలాలు మిగిలిన రెండు చేతులలోను జపమాల కమండలాలు ధరించి ఆరు బావులతో మూడు ముఖాలతో స్వామి వెలిగిపోతున్నాడు వెండి కొండవలె తెల్లని కాంతితో ఆయన మూర్తీభవించి శుద్ధ సత్వమా అన్నట్లు ప్రకాశిస్తున్నాడు ప్రపంచంలోని దీనులను ధరించడానికి ఆరు చేతులు చాలక అనేకమైన బాహులే ఆయన శిరస్సు నుండి వచ్చాయా అన్నట్లు ఆయన జూటాజూటం నుండి జుట్టు పాయలుగా వేలాడుతున్నది ఆ తల్లి సుమతీదేవి తన జన్మ సార్థకమయ్యేలా ఆ అమృతమూర్తిని ఓడలెల్లా కళ్ళు చేసుకొని ఆ కన్నులతోనే పానం చేయసాగింది అప్పుడు ఆ కరుణాకరుడు తల్లి అచంచలమైన నీ విశ్వాసానికి సంప్రితుడనయ్యాను శ్రాద్ధ బ్రాహ్మణులు భోజనం చేయకముందే నేను పరమేశ్వరుడు నన్న విశ్వాసంతో భోజనం పెట్టావు నీ అభిష్టమేమిటో చెప్పు నేను తప్పక నెరవేర్చగలను అన్నాడు స్వామి మాటలు అమృతారలై ఆమె చెవుల దార శరీరంలో సర్వధాతువుల్లోకి ప్రవహించాయి జగన్మోహనమైన శ్రీ దత్తాత్రేయస్వామి దర్శనంతో ఆమె కన్నులు ఆయన యొక్క అమృత వాక్కులు వినడం వలన ఆమె చెవులు బ్రహ్మవాక్కులైన వేదాలను వినిన ఋషి సత్తముల చెవుల వలె పరమ పావనమయ్యాయి ఆమె కృతజ్ఞతతో పరమాత్మ యోగులను కూడా ముగ్ధులను చేసేలా దర్శనమిచ్చావు అంతేగాక నా చేతి అన్నం స్వీకరించావు ఇంతకంటే నాకేమి కావాలి నేను ధన్యురాలను ఈనాటి శ్రాద్ధ దేవతలైన మా పితృదేవతలు కూడా ధన్యులయ్యారు నీవు భక్తుల కోరికలు తీర్చే కల్పవృక్షానివి నీవు నన్ను తల్లి అని సంబోధించావు కనుక నేను ప్రత్యక్షంగా నిన్ను వరవమడగాల్సిన పనిలేదు నీ విచ్చిన మాటను నిలుపుకో చాలు అన్నది భక్తి శ్రద్ధల వలన జాగృతమైన ఆమె బుద్ధి శక్తికి ఆశ్చర్యచకితుడైన శ్రీ దత్తాత్రేయస్వామి ఇదివరకు ఆత్రి మహర్షి అడిగినట్లే ఈమె కూడా లోకానుగ్రహార్థమైన కోరిక కోరుతున్నది అనుకున్నాడు ఆయన అమ్మా నాతో సమానుడైన పుత్రుడే నీకు జన్మిస్తాడు కానీ నీవు వ్యామోహంతో అతని మాటను పట్టించుకొనక నీవు చెప్పినట్లే అతడు చేయాలని నిర్బంధించకూడదు అతడు చెప్పినదే అక్షరాల అమలు జరపాలి అన్నారు ఆ దర్శనంతో మరింత నిశితమైన శక్తి కలిగిన ఆమె స్వామి నేను మానవ మాతృరాల్ని నాకు పుత్ర వ్యామోహం కలగడం సహజం అది లేక మాతృవాంఛ పరిపూర్ణమయ్యేదెలా కనుక పుత్రుడు జన్మించాక సమయానుకూలంగా అట్టి వివేకాన్ని నీవే అనుగ్రహించాలి అని ప్రార్థించింది ఆమె సమయస్ఫూర్తికి మెచ్చి దత్తస్వామి నవ్వి ఆశీర్వదించి అంతర్హితులయ్యారు సుమతీదేవి ఆనందపారవశ్వంతో ఇంటిలోకి వెళ్ళి పితృశాద్రాది కార్యకలాపాన్ని కొనసాగిస్తున్న భర్తను ప్రక్కకు పిలిచి స్వామి నేను ఈనాడు ఒక అపరాధం చేశాను చేసిన అపరాధం చెబితే దోషం పోతుంది శ్రాద్ధ బ్రాహ్మణులింతవరకు భోజనం చేయలేదు కదా కానీ ఇప్పుడే ఒక సన్యాసి వచ్చి భిక్షమడిగాడు ఆయనే యజ్ఞపతి శ్రాద్ధ ఫలభోక్త అయిన శ్రీ దత్తాత్రేయ స్వామి అని భావించి భిక్ష ఇచ్చాను ఆయన సంతోషించి తన నిజరూపమైన దత్తాత్రేయ స్వామిగా దర్శనమిచ్చారు అని చెబుతుంటే ఆమె శరీరం రోమాంచితమై కంఠం గద్గదమై కన్నులు ఆనంద బాష్పాలతో నిండాయి ఆ మాటలు విన్న రాజు శర్మ ఆమె ముఖంలో తాండవిస్తున్న ఆనందపారవశ్యానికి ఆశ్చర్యచకితుడై సంతోషంతో సాధ్వి మనము బ్రాహ్మణులకు భోజనం పెట్టి ఆ శ్రాద్ధ కర్మను యజ్ఞభోక్తమైన విష్ణువుకే కదా అర్పిస్తాము అటువంటప్పుడు నీవు పెట్టిన భిక్ష భగవంతుడే స్వయంగా గ్రహించాడంటే అది మన మహద్భాగ్యం అది కేవలం నీ విశ్వాస ఫలమే నీవు చేసిన ఈ మంచి కార్యం వలన నీవే గాక అందరము కృతార్థులమయ్యాము శ్రీ దత్తాత్రేయ స్వామి మధ్యాహ్న సమయంలో అనేక రూపాలలో భక్తులను ఉద్ధరించడానికై అతిథి వలె సంచరిస్తుంటాడని విన్నాము ఆచరణలో జరిగిన లోపం వలన అతిథి ఆకలితో తిరిగిపోతే సాక్షాత్తు ఆ శ్రీహరే తిరిగిపోయినట్లు నీవు చేసిన పని ఎంతో కళ్యాణకరమైనదని ప్రశంసించాడు అప్పుడు ఆ పరమస్వాద్వి తనకు స్వామి వరమిచ్చిన సంగతి వివరంగా చెప్పింది రాజుశర్మ ఆనందభరితుడై కళ్యాణి నీవు మన వంశానికి ప్రపంచానికి కూడా మంగళకరమైనదే కోరావు నేను ధన్యుణ్ణి అని ఆమెను మనసారా అభినందించి మిగిలిన శ్రాద్ధ కలాపాన్ని యధావిధిగా పూర్తి చేశాడు త్వరలో ఆ సతీమ తల్లి సుమతీదేవి గర్భం ధరించి ఒక భాద్రపద శుక్ల చతుర్థినాడు ఉదయం శుభముహూర్తంలో కాలాతీతుడు పుట్టుకలేనివాడు అయిన భగవంతునికి పుట్టుకనిచ్చింది దైవజ్ఞులు ఆ శిశువు యొక్క జన్మలగ్నము గ్రహస్థితి గణించి సాక్షాత్తు కల్పవృక్షమే వారింట వెలిసిందని సాక్షాత్తు దత్తాత్రేయుడే అవతరించాడని అన్నారు రాజు శర్మకు కలిగిన అదృష్టాన్ని పూర్వం ఆత్రిమహర్షికి ప్రాప్తించిన మహాద్భాగ్యంతో పోల్చారు ఆ శిశువు పాదాలలో దివ్య చిహ్నాలు మొదలైన శుభ లక్షణాలతోనూ ఆ ప్రతిమాన తేజస్సుతోనూ ప్రకాశిస్తుండడం వలన అతనికి శ్రీపాదుడు అని నామకరణం చేశారు నామధారక అది కలియుగంలో శ్రీ దత్తాత్రేయ స్వామి యొక్క మొదటి అవతారం పుట్టినది మొదలు శ్రీపాదస్వామి శుక్లపక్ష చంద్రునిలాగా అందరికీ ఆహ్లాదాన్ని అందిస్తూ ఆనందం చిందిస్తూ ముద్దులు మూటగడుతూ పెరిగి ఎనిమిదేండ్లవాడ అయ్యాడు అతని ముద్దు ముచ్చటలు తల్లిదండ్రులేగాక ఆ ఊరి వారందరూ తనివి తీర అనుభవించారు అతని పాదస్పర్శతో ఆ ఊరు అతని జననము బాల్య జీవితాల వలన ఆ పవిత్ర గోదావరి ప్రాంతం ఎంత ధన్యత పొందాయో చెప్పతరమా ఎనిమిదవ ఏట అతని తల్లిదండ్రులు ఒక శుభముహూర్తంలో అతనికి ఉపనయం చేశారు సామాన్యంగా అటు తర్వాత ఒటువును తగిన గురువు వద్ద అధ్యయనం చేయిస్తే గాని వేదం రాదు కానీ ఈ శ్రీపాదస్వామి తనకు ఉపనయనమైన మరుక్షణమే శిష్యులకు వేద పాఠాలు చెప్పి వెనుక శ్రీ దత్తాత్రేయ స్వామి సుమతీదేవికి ఇచ్చిన మాట యథార్థమని నిరూపించుకున్నాడు ఇది ఆ భగవంతుడికి తప్ప వేరొకరికి సాధ్యమా ఇలా శ్రీపాదుడు పదహారేండ్ల ప్రాయం గలవాడయ్యాడు ఇంతలో రాజు శర్మ తన కుమారునికి వివాహం చేయాలని కన్యావేశ్వనం చేయసాగాడు అది తెలిసి ఒకనాడు శ్రీపాదస్వామి తండ్రితో నాయనా నీవు నాకు వివాహం చేయడానికై తగిన కన్య కోసం అన్వేషించిన అవసరం లేదు సర్వశుభ లక్షణాలు కలిగి నాకు తగిన కన్య సిద్ధంగా ఉన్నది ఆమె పేరు యోగశ్రీ నేను ఆమెను చేపట్టి సన్యాసిని అవుతాను నేను శ్రీవల్లభుడు గనక నాకు సంతానం లేకపోయినా నిత్యముక్తుడనే నిశ్చయంగా చెప్పాడు ఆ తండ్రికి ఆ మాటలు మనస్తాపాన్ని కలిగించాయి కన్నుల నీరు కారుతుంటే రాజు శర్మ గద్గ స్వరంతో పెళ్ళుతున్న పుత్త వ్యామోహంతో స్వామి ఇలా వాపోయాడు అబ్బాయి నీవు గనక సన్యసించి మా దగ్గర లేకుండా పోతే మేము నీటి నుండి బయటపడిన చేవ పిల్లల వలె శోకంతో విలవిలలాడి మరణిస్తాము నీవు సాక్షాత్తు పరమేశ్వరుడే అని అయినా మా పుణ్యం వలన మాకు బిడ్డవే జన్మించావు అట్టి నీవే తల్లిదండ్రులమైన మమ్ములను శోకసాగరంలో ముంచి పెడలిపోవడం ఉచితమేనా భగవంతుడవు ధర్మగోప్తవు ధర్మరక్షకుడవు అయినా నీవే పుత్రధర్మాన్ని నిర్వహించకుంటే ఎలా నామధారక ఈ దంపతులకు గాక కుంటివాడు ఇద్దరు కొడుకులు కొడుకులున్నారు కదా రాజు శర్మ ఆ ఇద్దరిని శ్రీపాదస్వామి వద్దకు తెచ్చి నాయన నిన్ను స్మరించడం చేతనే సంసార బంధం సంసార బంధం తొలగిపోతుంది కానీ అవిటివారైన నీ సోదరులిద్దరిని చూచినప్పుడు మాత్రం మాకు మర ఈ సంసార బంధాలు పెనవేసుకుంటాయి వీరితో మా గతి ఏమి అని దుఃఖించాడు సుమతీదేవి కూడా పొరలుకొస్తున్న దుఃఖం అణుచుకుంటూ శ్రీపాదుని సమాధానం కోసం ఎంతో ఆర్తితో ఎదురుచూచింది వారి బాధను గుర్తించిన శ్రీపాద స్వామి అన్నలిద్దరిని తన అమృత హస్తంతో స్పృశించాడు సంజీవిని స్పర్శచేత చనిపోయిన వారికి ప్రాణం వచ్చినట్లు స్వామి స్పర్శచేత తక్షణమే వారిద్దరూ పాద నేత్రవంతులై సుందర సుకుమారమైన రూపాలతో ప్రకాశింపసాగారు సర్వతంత్ర స్వతంత్రుడు స సకల జగన్నియామకుడైన భగవంతుని మహిమకు సాధ్య సాధ్యాలు లేవు ఈ అద్భుత సన్నివేశం కన్నులార చూచిన ఆ తల్లిదండ్రులకు శ్రీపాదుడు కేవలం తమ పుత్రుడన్న భ్రాంతి పటాపంచలైంది అతడు లేని చోటే లేదు గనక అతడు తమ దగ్గర లేకుండా పోతున్నాడన్న వ్యామోహం అంతరించింది ఈ ప్రపంచమంతా తన సంతానమే అయిన ఆ ప్రభువును తమ పుత్రుడని భ్రమించి ఇంట కనిపెట్టుకొనడం అపరాధమని తోచి సుమతీదేవి స్వామినిలా ప్రార్థించింది ప్రభు నీ మాయచేత నీవు నా పుత్రుడు అని భ్రమించాను నీకు పాలిచ్చి పెంచడం వలన నీవు సర్వలోకాలను పాలించే జగన్మాతకు ప్రభు అన్న సంగతి మరచాను అనంతకోటి బ్రహ్మాండాలు నీయందే ఇమిడి ఉన్నాయి నా భ్రాంతి తొలగించు అప్పుడు ఆయన తన యథార్థ రూపాన్ని తల్లికి మరొక్కసారి దర్శింపజేశాడు ఆ దివ్య మనోహర మంగళ సుకుమార సుందర మూర్తి ఆమె చూస్తుండగానే కోటి సూర్యుల కాంతితో కోటి చంద్రుల చెల్లదనంతో చూచేవారి దేహాలలోని ప్రతి అనువు అనువు అమృతంతో ముంచి వేసేలా దర్శనమైంది అప్పుడు స్వామి అన్నాడు అమ్మా నీవిప్పుడు దర్శించిన రూపాన్ని నిరంతరము ధ్యానిస్తుండు త్వరలో నీవు నీ అజ్ఞాన అంధకారాన్ని దాటి నా సాయిధ్యం పొందగలవు ఈ కొడుకులిద్దరూ నూరేండ్లు సుఖంగా జీవించి మిమ్ములను భక్తితో సేవిస్తారు వీరికి విద్య సంపద కొడుకులు మనుమలు అన్నీ పుష్కలంగా సమకూరుతాయి వీరు కూడా అవుతారు ఆ సోదరులిద్దరూ శ్రీపాదస్వామిని భక్తితో స్థితిస్తుంటే వారితో ఆయన మీరు తల్లిదండ్రులను ప్రత్యక్ష దైవాలుగా భావించి సేవించి తరించండి నేను సన్యసించాలి అని చెప్పి తన తల్లిదండ్రులకు ముమ్మారు ప్రదక్షిణం చేసి వారి అనుజ్ఞ తీసుకొని వెంటనే సన్యసించి పాదచార్య ద్వారక కాశీ బృందావన మొదలైన క్షేత్రాలు దర్శిస్తూ బదరికి వెళ్ళి అటు తర్వాత గోకర్ణ క్షేత్రానికి చేరాడు అక్కడ మహా లింగ రూపంలో సాక్షాత్తు శంకరుడే నివసిస్తుంటాడు ఆ లింగాన్ని ప్రతిష్ఠించిన వారు గణేశ్వరుడు ఆ క్షేత్రం సజ్జనులకు నెలవు అందువలననే ఆ క్షేత్రాన్ని సజ్జనులను ఉద్ధరించడానికే శ్రీపాదస్వామి అక్కడకు వెళ్ళారు అని సిద్ధుడు చెప్పారు ශ්‍රීදත්තාය ගුරවේනමහා සී ශ්‍රීපාද ශ්‍රීවල් ලබාය නමහා ශ්‍රීණ සුම්ම සර්ස්වත්‍යයි නමහා ஐයිதோෝ අධ්‍යයමු සමප්තමු.